హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు వీడియో
ఏంటంటే చిన్నతల్లి 8 months photoshoot.
చిట్టల్లికి అయితే ఈ రోజుకి 9 months start అయింది. ఇంకా 1 వీక్ నుంచి అయితే బాగా కోల్డ్ ఉంది. ఈరోజు ఫోటోషూట్ చేద్దాం అనేసి అయితే వాళ్ళ డాడీ ఇంకా వాటర్ మిలన్ తీసుకొచ్చిండు. లాస్ట్ మంత్ కూడా వాటర్ మిలన్తోనే చేసినాము, ఈసారి కూడా అదే చేస్తున్నాము. ఇంకా ఏం చేయనిస్తుందో ఈమె. చేయనిస్తావా? ఇప్పుడే కట్ చేసేటట్టుందిగా. కట్ చేయకే, అది అట్లుంచు.
ఎవరు కట్ చేసి
మమ్మీ చూసుకుంటున్నావా? ఇది నువ్వే రెడీ చేసుకుంటున్నావా?
అది సన్నగా ఉంది, కొంచెం లావు ఉంది,
ఇందులో కూర్చోబెట్టాలి నిన్ను. కూర్చుంటావా? రౌండ్ వచ్చేసింది. ఇంక ఇది ఇదొక షేప్,
పర్ఫెక్ట్ ఉంది.
ఇది ఒకటి అయిపోయింది. ఇంకోటి అది చేస్తావా? అవి చేస్తావా? చిన్నవి చేసేసి. చింతల్లి నీకు ఇదే కేక్ ఇంకా. అమ్మో అది కావాలా నీకు? అన్నయ్య పని మీద అన్నయ్య ఉండు, మంచిగా ఫోన్ చూసుకుంటూ కూర్చుండు. కేక్ లాగానే కూర్చుంది మంచిగా. చి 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 వద్దు వద్దు. స్నానం చేయవా? నువ్వు స్నానం చేసి రెడీ అవ్వాలి. పద ఇక. నువ్వు స్నానం చేసే లోపు డాడీ రెడీ చేస్తాడు. మమ్మీ చూడు ఎట్ట తింటుందో.
ఇట్లా కూడా పెట్టచ్చు.
అది ఒకటి పెడతావా?
ఇట్లా ఇంకోటి ఇట్లా పెట్టచ్చు, ఇట్లాగా ఇట్లా పెట్టచ్చు, లేదా హోల్ పెట్టైనా పెట్టచ్చు, మధ్యలో హోల్ తీసేసి
చెయ్యి. ఏం తింటున్నావురా చింతలే? ఏం తింటున్నావు?
ఈ రెండు ఫ్రిడ్జ్లో పెట్టు.
అది కూడా చేయని, ఫ్రిడ్జ్లో పెడితే తింటుంది. ఇంకా నెత్తిన పెడదామా?
ఫ్రిడ్జ్లో పెట్టు, తర్వాత లాస్ట్ పెట్టేది
అది తింటుంది నోట్లో.
చూసినారా?
మమ్మ
ఇది ఇదే
అన్నీ కావాలి. విక్కీ ఎట్లా కూర్చుండో చిన్న తల్లి కూడా అట్లనే కూర్చుంటుంది మంచిగా. నీ టీత్ చూపించు ఒకసారి, నీ టీత్ చూపించు. 3 వచ్చేసినాయా? అన్నీ కావాలి, అన్ని నోట్లకి, అన్ని నోట్లకి. రెడీ అయిపోతున్నాయి. నువ్వు రెడీ కావా ఇంకా? అన్నయ్యకి వాటర్ మిలానే పెట్టలే, నీకే పెడుతున్నా. అవి దేనికి కట్ చేస్తున్నావు?
ఇది ఇట్లా సెకండ్ ఇంకోటి.
ఇవి చేస్తా, ఇది చేస్తావా?
ఇది రెండు పై.
అట్లా రాని ఇక్కడ పెట్టేసి
ఇది దీన్ని వేస్తుంది.
అది పెడతావా పైన? మళ్ళీ లాస్ట్ టైం కూడా మనం అదే పెట్టాం కదా.
అవును, ఇది ఒక ఆప్షన్, ఇది డిజైన్ ఒక ఆప్షన్, ఇది ఒకటి ఆప్షన్.
ఎన్ని కానవా? నీ పని నువ్వు కానిస్తూనే ఉండు.
ఇది హోల్ తీసేయమంటే తీసేస్తుంది దీన్ని, అంటే వేస్తుంది.
అది వద్దేసిలే, ఇదే పెట్టు, ముక్కలు చిన్న చిన్న ముక్కలు పెట్టేసాయి. నీది నువ్వే చేసుకోవాలి రెడీ, సరేనా మమ్మీ? ఆఫ్ ఆఫ్ చేసేసి ఇక.
చిన్ని పాప ఇగో ఇచ్చేసేయ్, ఇచ్చేసేయ్, చెల్లెకి ఇచ్చేసేయ్. బాయ్.
పట్టు.
అది కూడా ఒక పక్కకు పెట్టేసేయ్. ఇటు ఇటు పెడతావా ఇది?
ఈ మధ్యలో ఈ పడ పెట్టు, ఈ మధ్యలో పెట్టు.
ఒక నిమిషం.
మమ్మీ.
ఈసారి మాత్రం చిన్నతల్లి అయితే మొత్తం లాగేసుకుంటూనే ఉంది. వాటర్ మిలాన్ అయితే ఎంతైనా ఉరుకుతూనే ఉంది. ఎంత కూర్చోబెట్టినా కానీ అసలు ఒక దగ్గర ఉండట్లేదు. ఎంత ట్రై చేసిండో వాళ్ళ డాడీ మాత్రం.
విక్కీ
చిన్నతల్లిని ప్రతి మంత్ ఫొటోస్ తీసేది, కానీ ఈసారి అస్సలు తీయలేదు. ఇంకా చిన్నతల్లిని ఒక్కదాన్నే ఫొటోస్ అయితే తీసిన, కొన్ని అయితే ఒక్క వీడియో అయితే తీసాను. అందుకే ప్రశాంతంగా ఫ్రీగా ఉన్నప్పుడే తీయాలి. ఏదైనా ఫోటోలతో పెట్టుకోవాలంటే పిల్లలతో చాలా కష్టము. ఇక చింతల్లిది కూడా నేను ఈ 8 మంత్స్ కంప్లీట్ అయ్యేదైతే ఎంత ట్రై చేశానో మంచిగా రావాలని ప్రతిసారి ఎలానో అనుకునేదాన్ని, కానీ ఈసారి మాత్రం అయితే ఇలా అయితే ఫైనల్గా వచ్చేసింది.
అసలు
రెడీ చేద్దామన్నా కానీ అస్సలు ఉండట్లేదు చింతల్లి అయితే. మొత్తం ఇక విక్కీనే మొత్తం జుట్లు కూడా లాగేస్తూనే ఉంటుండు ఎంత రెడీ చేసినా.
ప్రతి
సారి ఒకలాగా అనుకునేదాన్ని, కానీ ఈసారి మొత్తం ప్లాన్ మొత్తం ఫ్లాప్ అయిపోయింది.
చింది
తల్లికి ఇంకొక టీత్ కూడా వచ్చేసింది. అంటే టోటల్గా విక్కీకి ఏ మంత్స్లో వచ్చినాయో చింతల్లి కూడా సేమ్ అదే మంత్లో వచ్చేసినవి. ఇద్దరితోనంటే ఇక నాకు డే మొత్తం ఇదే సరిపోతుంది. సో అందుకోసం వీడియోస్ కూడా కొంచెం లేట్ అవుతున్నవి. ఇక మీరు నాకు సపోర్ట్ చేస్తారని అయితే నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
వచ్చేసింది.
అంటే చింతల్లి అయితే బాయ్ చెప్తుంది అందరికీ. ఇక ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. బాయ్ బాయ్ అందరికీ.